సర్కార్ ఇలా డెసిషన్ తీసుకుంటుందో లేదో అలా లీక్, వెంటనే ప్రతిపక్షం చేతికి కాపీ. జీవో ఇష్యూ కాకముందే అపోజిషన్ వాయిస్ రైస్. ఇదేం ఫస్ట్ టైం కాదు, గతంలోనూ ఇలాంటి సీన్ రిపీట్ అయింది. కాకపోతే ఇప్పుడు హిల్ట్ హిట్ సర్కార్కి గట్టిగా తాకుతోందట. లీక్ వీరుల్ని ఐడెంటిఫై చేసేందుకు విజిలెన్స్ ని రంగంలోకి దించారట సీఎం రేవంత్. ఇంతకీ హిల్ట్ పాలసీపై బయటికి హింట్ ఇచ్చిందెవరు? ఆ కోవర్ట్ ఆఫీసరా లేక అధికార పార్టీ నేతనా? ప్రైమరీ ఎంక్వైరీలో తేలిందేంటి?
తెలంగాణ పాలిటిక్స్ లో హిల్ట్ పాలసీ రచ్చ. ప్రభుత్వ నిర్ణయం ముందే లీక్ కావడంతో దుమారం. హిల్ట్ పాలసీని లీక్ చేసిందెవరో గుర్తించే పనిలో సర్కార్. కోవర్టులను గుర్తించేందుకు రంగంలోకి విజిలెన్స్. లీక్ ఇచ్చింది ఆఫీసరా, సర్కారు పెద్దల అనుచరుడా? సెక్రటరియేట్లో ఏ ఇద్దరు కలిసినా లీకు వీరులపైనే చర్చ. హిల్ట్ హీట్ తెలంగాణ గట్టు అగ్గిరాజేస్తోంది. రేవంత్ సర్కార్ ఇలా డెసిషన్ తీసుకుందో లేదో అలా ప్రతిపక్షానికి లీక్ అవడం ప్రభుత్వాన్ని కలవరపెడుతోంది. పాలసీపై చర్చ అంటూ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఈ రచ్చ అంతా ఓవైపు నడుస్తూ ఉండగానే హిల్ట్ పాలసీపై బయటికి సమాచారం చేరవేసింది ఎవరు అన్నది పెద్ద చర్చగా మారింది. కోవర్టుల కథేంటో తేల్చేందుకు రేవంత్ సర్కార్ విజిలెన్స్ను రంగంలోకి దింపడం మరింత హాట్ టాపిక్ అవుతోంది. ప్రభుత్వ నిర్ణయాలపై లెన్స్ వేసుకుని స్కాన్ చేస్తున్న బీఆర్ఎస్ సర్కారు తీరుపై ఒంటి కాలుపై లేస్తోంది. హిల్ట్ పాలసీని అడ్డుపెట్టుకుని రేవంత్ రెడ్డి ఐదు లక్షల కోట్ల కుంభకోణానికి తెర తీశారు అని కేటీఆర్ చేసిన ఆరోపణలు స్టేట్ పాలిటిక్స్ ను షేక్ చేస్తున్నాయి. ఏకంగా బీఆర్ఎస్ ఆందోళనకు కూడా దిగుతోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని తీసుకువచ్చింది. సిటీ మధ్యలో ఉన్న పరిశ్రమలను ఓఆర్ఆర్ బయటికి తరలించాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం హిల్ట్ పాలసీ విధానం ద్వారా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల ఇండస్ట్రియల్ భూముల కన్వర్షన్కు అనుమతిచ్చింది. ప్రస్తుతం ఫ్యాక్టరీలుగా ఉన్న భూములకు హిల్ట్ పాలసీతో మల్టీ యూజ్ జోన్లుగా మార్చడానికి అనుమతి ఇచ్చింది. దీనిపై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలపై ఉడికిపోతున్న రేవంత్ సర్కార్ బీఆర్ఎస్ కు అదే స్థాయిలో స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తోంది. సర్కారు వర్సెస్ బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ నడుస్తూ ఉండగానే హిల్ట్ పాలసీ లీక్ పై సీరియస్ గా ఫోకస్ పెట్టింది రేవంత్ సర్కార్. ప్రభుత్వం హిల్ట్ పాలసీని అధికారికంగా ప్రకటించక ముందే కేటీఆర్ చేతికి ఎలా చేరింది, కేటీఆర్ కు సమాచారాన్ని చేరవేసింది ఎవరు అన్నది తేల్చే పనిలో పడింది ప్రభుత్వం.
సర్కారు నిర్ణయాలు ప్రతిపక్షాలకు చేరుతూ ఉండడం, అందరికంటే ముందే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఉండడంపై ఆగ్రహంగా ఉన్న రేవంత్ రెడ్డి విజిలెన్స్ ను రంగంలోకి దింపారట. ప్రభుత్వం నిర్ణయాలను బీఆర్ఎస్ కు చేరవేస్తున్న కోవర్టులను గుర్తించే పనిలో ఉన్నారట. హిల్ట్ పాలసీ బీఆర్ఎస్ భవన్కు చేరడం వెనుక అధికారి ఉన్నాడా లేక ప్రజాప్రతినిధి ఉన్నాడా అని తేల్చేందుకు విజిలెన్స్ ఫోకస్ పెట్టిందట. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులోనే కొంత క్లారిటీ వచ్చినట్లు టాక్. పాలసీ తయారీ టైంలోనే లీక్ జరిగిందని అనుమానిస్తున్నారట. పరిశ్రమల శాఖలో ఈ ఫైల్ ఎవరెవరి చేతుల మీదుగా వెళ్ళింది, సెక్షన్ ఆఫీసర్ నుంచి ఉన్నతాధికారుల వరకు ఫైల్ను డీల్ చేసింది ఎవరు అన్న వివరాలను సేకరిస్తున్నారట. కింది స్థాయి సిబ్బంది నుంచి లీక్ అయిందా లేక ఉన్నత స్థాయి అధికారులే దీని వెనక ఉన్నారా, ప్రభుత్వంలో ఉన్న ప్రజా ప్రతినిధుల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో ఆరా తీస్తున్నారట. విజిలెన్స్ రిపోర్టు తర్వాత ఒక్క హిల్ట్ పాలసీ లీకే కాదు, గతంలో కూడా ఇలాగే బీఆర్ఎస్ కు సమాచారం చేరవేసిన కోవర్టుల భరతం పట్టేందుకు పక్కా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారట సీఎం రేవంత్ రెడ్డి. విజిలెన్స్ నివేదిక వచ్చాక లీకు వీరుడిపై వేటే కాదు, ఇంటి దొంగలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేలా యాక్షన్ ఉంటుందని అంటున్నారు.